అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. నానా, ఈరోజు మనము వరలక్ష్మి వ్రతానికి ఐదు రకాల ప్రసాదాలు చేసుకుందాం నాన్న. ఆ ప్రసాదాలు ఏంటో మనం చేసుకుందాం పదండి. నాన్న, అమ్మవారి ప్రసాదము పొంగలి నాన్న, బియ్యము పెసరపప్పు. ఈ కప్పుతోన ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు నాన్న. ఇవి ఒక అరగంట ముందు శుభ్రంగా కడిగి నానబెట్టి తీసుకున్నా. రెండు కప్పుల బెల్లం, ఒక నాలుగు స్పూన్లు ఎండు కొబ్బరి, ద్రాక్ష, కాజు, యాలకులు, జాపత్రి నాన్న. ఇది ఎలా చేయాలో చూపిస్తా. కుక్కర్లో చేసుకున్నాం నాన్న. ఇవి కుక్కర్లో వేసేసుకున్నాం. ఇవి మనం తీసుకున్న పెసరపప్పు బియ్యం అన్నీ కడిగి శుభ్రంగా అరగంట నానబెట్టుకున్నాం. అరగంట గంట కూడా నానబెట్టుకుంటే ఇంకా పర్ఫెక్ట్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం, పప్పు బియ్యం రెండు కప్పులు అయినాయి కదా, ఏం చేద్దాం, ఒకటి రెండు మూడు వాటర్ పోద్దాము. ఒక్క కప్పు కాచి చల్లార్చిన పాలు నాన్న, ఒక కప్పు చిక్కటి పాలు, ఇవి కాచి చల్లార్చిన పాలు. మొత్తం నాలుగు కప్పులు అయినాయి కదా. ఇది కుక్కర్ పెట్టేద్దాం. ఇందులో కొద్దిగా నెయ్యి వేద్దాం నాన్న, ఒక్క స్పూను నెయ్యి వేసేద్దాం. నెయ్యి వేసి ఇది స్టవ్ పైన పెట్టి ఒక నాలుగు విజిల్ పెడదాం నాన్న. ఇది స్టవ్ పైన పెట్టేస్తా, నాలుగు విజిల్ పెట్టేద్దాం. బెల్లం అది ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా, రెండు కప్పులు బెల్లం ఈ కప్పు తోటి గుర్తుంది కదా. రెండు కప్పులు బెల్లం వేసుకున్నాం కదా, కొద్దిగా ఒక పావు కప్పు వాటర్ వేసేద్దాం ఇందులో. ఇది కరగబెడదాం నాన్న బెల్లం. మనం రెండు కప్పుల బెల్లము ఇదో ఒక పావు కప్పు వాటర్ వేసి ఇట్లా ఉడికించుకోవాలి నాన్న. ఓకే, ఇది ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా. ఇప్పుడు ఇగో ఈ యాలకులు, జాపత్రి, కొద్దిగా షుగర్ వేసి ఇది దంచుదాం నాన్న. ఇది దంచి పెడతాం.
మూడు విజిల్లు వచ్చినాయి. స్టవ్ బంద్ చేద్దాం. స్టవ్ నాన్న పొంగలి మూడు విజిల్లు అయిపోయింది కదా, ఏదో ఇలా వచ్చింది చూడండి. ఏదో మెత్తగా ఉడికిపోయింది మంచిగా. ఇదో చూసారా ఎంత మెత్తగా. ఇప్పుడు ఏం చేద్దాం మనము, ఒక్క స్పూన్ నెయ్యి వేద్దాం ఇందులో. ఒక్క స్పూన్ నెయ్యి వేసి ఇప్పుడు మనం బెల్లం వాటర్ వేసి స్టవ్ పైన పెట్టుకున్నాం కదా, ఈ పాకం ఇందులో వేసేద్దాం. కొద్దిగా ఇట్లా ఉడగట్టుకొని వేసేద్దాం. ఏమన్నా దుమ్మున్నా పోతుంది బెల్లంలో. కలుపుతా. ఇప్పుడు ఈ కొబ్బరి ఉంది కదా, కొబ్బరి వేసేసుకుందాం. యాలక్కులు, జాపత్రి, షుగరు ఇది కొంచెం దంచుకున్నాం కదా నాన్న, ఇది కొద్దిగా వేసేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన పెడదాం ఒక్క నిమిషము. ఇదో నాన్న కొబ్బరి పొడి, యాలకులు, చక్కెర, జాపత్రి దంచింది వేసినాం కదా. ఇప్పుడు ఇంత ఒక నిమిషం తీసేద్దాం. ఇప్పుడు తీసేసి కాజు ఇవి డాళ్ళలో ఫ్రై చేసి వేసుకుందాం. ఇదో మంచిగా మెత్తగా ఉడికిపోయింది చూసారు. ఇదో అయినా ఇప్పుడు ఒక్క రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. బాండ్లు పెట్టి వేడైన తర్వాత రెండున్నర స్పూన్లు వేసుకో. ఓకే, ఇప్పుడు ఈ కాజు, ఇగో ఎండు ద్రాక్ష, కాజు ఇవి ఫ్రై చేసి వేసుకుందాం. నాన్న ఇదో కాజు ద్రాక్ష నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులో వేసేసుకో, పొంగల్ వేసేసుకో. ఓకే, ఇంకా నైవేద్యం పెట్టేద్దాం అమ్మవారికి.
నాన్న, అమ్మవారి నైవేద్యానికి గారెలు చేసుకుందాము. ఆ గారెలకు కావలసిన పదార్థాలు: ఒక్క కప్పు పప్పు, ఒక్క స్పూను బియ్యం, కొన్ని మెంతులు, ఒక్క స్పూను శనగపప్పు నాన్న. అవి మొత్తం ఇవి మొత్తము నైట్ నానబెట్టిన. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందాం. మీకు నైట్ టైం లేకపోయినా ఒక మూడు గంటలు నానినా పర్వాలేదు. ఇది మిక్సీ చేసుకొని వస్తాం. గారెల పిండికి మినపప్పు కొద్దిగా వాటర్ వేసి రుబ్బుకోవాలని, ఎక్కువ వేస్తే మళ్ళీ లూజు లూజ్ అయిపోతే గారెలు మనకు రావు. ఒక్కొక్క రెండు రెండు స్పూన్లు వాటర్ వేసుకొని రుబ్బుకోవాలి. ఓకే, ఇదేనా ఇలా రుబ్బుకోవాలి పిండి. మనకి ఇట్లా ఉండాలి. ఇట్లుంటే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఓకే, ఇట్లా ఇలా చేసుకోవాలి నాన్న. ఇదో గారెలకు పిండి మిక్సీ పట్టుకొచ్చిన. ఈ పిండి మనకు పర్ఫెక్ట్గా తయారైందని తెలుసుకోవడానికి ఇదో నాన్న కొద్దిగా వాటర్ తీసుకొని ఇట్లా ఇట్లా పైకి వచ్చిందంటే మన గారెల పిండి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. వీటిలో ఏమేమి కలపాలనో చూపిస్తాను. ఓకే, ఇట్లా ఇట్లా వచ్చిందంటే మనకు పిండి మంచిగా పర్ఫెక్ట్ అయినట్టు. ఇప్పుడు దీనిలోకి కాస్త జీలకర్ర, ఓకే, కొంచెం కరివేపాకు, కొద్దిగా సన్న కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక ఐదారు పచ్చిమిర్చి కట్ చేసుకుని, ఒక్క స్పూన్ మన టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకుందాం, ఎంత అవసరం ఉంటే అంత. ఒక ఇంచు అల్లం తీసుకొని తురిమేసుకుందాం సన్నగా ఇట్లా తురిమేసుకుందాం. ఓకే నాన్న, అల్లం సన్నగా తురిమేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక ఐదు ఆరు మిరియాలు కచ్చపక్క దంచుకొని వేస్తున్నాను నాన్న. ఇవి వేస్తే ఈ జీలకర్ర మిరియాల పొడి వేస్తే మంచిగా డైజెషన్ అవుతుంది అన్న. పిల్లలు కూడా తిన్నా కూడా మంచిగా ఉంటుంది. ఇది మంచిగా కలిపేద్దాం. ఓకే, ఇది బాగా ఒక్క రెండు మూడు నిమిషాలు బాగా కలపాలి. ఇలా ఇలా కలపాలి రెండు మూడు నిమిషాలు. ఎంత కలిపితే మనకు అంత కూడా మంచిగా వస్తుంది, గారె మంచిగా వస్తుంది. ఇట్లా పిండి ఇలా బాగా ఒక రెండు మూడు ఐదు నిమిషాలు కలుపుకున్నా కూడా మనం ఎంత చక్కగా కలుపుకుంటే గారెలు ఎంత బాగా వస్తుంది నాన్న. ఈ పిండి కలపడంలోనే ఉంటుంది నాన్న. ఓకే, క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు నేను ఇందులో కొంచెం రెండు స్పూన్లు బియ్యము, కొన్ని మెంతులు, శనగపప్పు వేసిన కదా, అవి వేయటం వల్ల కూడా గారె క్రిస్పీగా వస్తుంది నాన్న. ఓకే, ఇప్పుడు గారెలు చేసి చూపిస్తాను. ఓకే నాన్న మనం గారెలకు ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేడెక్కిందో లేదో తెలుసుకోవాలంటే మనం ఇట్లా కొద్దిగా పిండి వేసుకుంటే ఇదో ఆయిల్ బాగా వేడెక్కింది. ఇదో ఒక కటోరకు ఇట్లా కట్చిపు వేసేసుకొని తడిగా తడిపేసేయాలి. కట్చిపు తడిపి ఇలా కటోరకు వేసుకోవాలి. ఇదో నాన్న కటోరకు కట్చిపు వేసిన తడిపి వాటర్లో తడిపి వేసిన ఇలా గారెపిండి తీసుకొని ఇదో ఇట్లా రాని వాళ్ళకు వచ్చిన వాళ్ళు చేతితోనే వేసేయచ్చు టకా టకన. ఇదో ఇట్లా తీసుకొని ఇట్లా ఈజీగా వేయచ్చు. ఓకే, అన్నీ మొత్తం ఇట్లానే వేసేసుకోవాలి. ఇదో ఇట్లా మంచిగా కరెక్ట్ రావాలంటే ఇట్లా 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 వేసేసుకోవాలి. ప్రతిసారి మనం ఇట్లా ఈ దానికి వాటర్ ఇట్లా అనుకోవాలి నాన్న, బట్టకు ఇట్లా వాటర్ అనుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. వన్ అది ఆయిల్ బాగా వేడెక్కింది కదా, కొంచెం మీడియంలో పెట్టుకొని గారెలు చేసుకోవాలి నాన్న. చేసుకుంటే చక్కగా లోపల నుంచి మంచిగా రోస్ట్గా అవుతాయి. ఓకే, ఇలా వేసేసుకోవాలి మొత్తం. సరే, అన్నీ ఇలాగే వేసేసుకోవాలి మొత్తం. మీడియం స్టవ్ పెట్టి గారెలు వేసేసుకోవాలి. ఓకే నాన్న, ఈరోజు మనము ప్రసాదానికి దద్దోజనం కలుపుకుందాం నాన్న. ఈ కప్పుతోన ఒక కప్పు రైసు, ఒక కప్పు బియ్యం తీసుకొని రెండు కప్పులు వాటర్ పోసి అన్నం వండేసుకున్నాను నాన్న. ఈ అన్నాన్ని మనము మెత్తగా వేడిగా ఉన్నప్పుడే ఇట్లా స్పూన్ తోటి మెత్తగా కలిపేసుకోవాలి. ఇట్లా కొద్దిగా వేడి వేడిగా ఉన్నప్పుడే మనం ఇట్లా అనేసుకుంటే మెత్తగా అయిపోతుంది నాన్న.
ఓకే, ఇప్పుడు ఏం చేద్దాము, వాటికి కావాల్సిన పదార్థ దద్దోజనానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పెరుగు, ఉప్పు, కాచి చల్లార్చిన పాలు, దానిమ్మ గింజలు, కొత్తిమీర, ఇవి పోపు దినుసులు నాన్న, జీలకర్ర, మినపప్పు, పచ్చిమిర్చి, కాజు, ఇంగువ, పల్లీలు, కరివేపాకు, మిరియాలు, ఎండుమిర్చి, ఆవాలు. ఇప్పుడు ఇదేం చేద్దాము, ఇది మనం కలిపేసుకుందాం నాన్న. ఒక్క స్పూను సాల్ట్ వేసి కలుపుకుందాం. అందులో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు ఇందులో పోసేద్దాం. ఓకే, ఇట్లా మనం పాలు పోసుకొని కలుపుకుంటే లంచ్ బాక్స్లో తీసుకెళ్ళినా కూడా పులుపు కాదు నాన్న, మంచిగా ఉంటుంది. ఇట్లా మొత్తం ఫస్ట్ పాలతోనే కలిపేసుకుందాం. అన్నం చల్లగా ఉండాలి నాన్న, చల్లగా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు పెరుగేసేద్దాం, కప్పు పెరుగేసేద్దాం. కప్పు పెరుగేసి కలిపేసుకుందాం, మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ కొత్తిమీర ఉంది కదా, ఇది కూడా ఇందులో వేసేద్దాం. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఇప్పుడు దానిమ్మ గింజలు ఉన్నాయి కదా నాన్న, ఇవి కూడా వేసేసుకుందాం. కొన్ని మనం ఎంత తింటే అంత వేసుకోవచ్చు. నాన్న దద్దోజనానికి పోపు పెట్టుకుందాం. ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేద్దాం నాన్న, ఆయిల్ ఎక్కువ పట్టదు, అంతే. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేద్దాం. ఓకే, మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, పల్లి, జీలకర్ర, ఆవాలు, నాన్న కాజు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసేద్దాం నాన్న. కాజు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి నాన్న. ఓకే, హాఫ్ ధనియాలు, మనం కచ్చాపక్క దంచుకున్న మిరియాలు, హాఫ్ స్పూను ఇంగువ, ఇది కొంచెం కలిపేస్తాం. స్టవ్ బంద్ చేద్దాం మనం. ఓకే, పోపు అయిపోయింది. దద్దోజనానికి పోపు రెడీ. ఇప్పుడు దద్దోజనంలో కలిపేస్తున్నాం. ఓకే, మనం ఈ పోపు ఇందులో వేసేస్తాం, కలిపేసుకున్నాం పోపు. అంతేనా? అమ్మవారి దద్దో ప్రసాదం రెడీ. బౌల్లోకి తీస్తాం. పులిహోరకు రెండు కప్పుల రైసు వండి చల్లారబెట్టుకున్నాం మనం. యా యాభై గ్రాముల చింతపండు జ్యూస్ తీసి పెట్టుకున్నాం. ఒక అరగంట ముందు నానబెట్టి జ్యూస్ తీసుకున్నాం. మీకు అర్జెంట్ ఉంటే వేడి నీళ్ళు కూడా నానబెట్టుకోవచ్చు. ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలు ధనియాలు, జీలకర్ర, ఒక మూడు ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు. ఇవి మొత్తం వేయించిన నాన్న. ఇవి ఇది మిక్సీ చేద్దాం. ఇప్పుడు పోపుకు జీలకర్ర, కరివేపాకు, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, బెల్లము, ఆవాలు, ఇంగువ, పసుపు, కొన్ని కాజు కూడా తీసుకుందాం నాన్న, ఇందులో లేవు, తీసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాం మనం, ఈ చింతపండుని ఉడికించుకుందాం నాన్న. స్టవ్ పైన పెట్టేసి వస్తాం. చింతపండుని ఉడికిద్దాం. ఓకే, ఇందులో ఒక ఈ పచ్చిమిర్చి ఇందులో వేసేద్దాం. వేసేసి హాఫ్ స్పూన్ సాల్ట్ వేద్దాం, కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఇది స్టవ్ పైన పెట్టేసి వస్తాం నాన్న. ఇవి మనం అన్నీ వేయించుకున్నాం కదా, ఇవి మిక్సీ చేసుకొస్తాం. ఓకే, ఇవి మొత్తము మెత్తగా పౌడర్ చేద్దాం నాన్న. పులిహోరలా కొద్దిగా మనం పసుపు తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇది కలిపేద్దాం.
మనం చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, ఇగో చిక్కగా ఉడికింది. ఇది వేసేద్దాం. ఇందులో కొంచెం బెల్లం వేసేసింది నాన్న. బెల్లము ఆ స్పూను సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసిన ఇందులో. ఓకే, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొచ్చినాం కదా, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు, ఈ పౌడర్ వేసేద్దాం. ఇగో మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసేసినాం. ఓకే, ఇప్పుడు హాఫ్ స్పూను సాల్ట్ అందులో వేసినాం కదా చింతపండులో. ఇప్పుడు ఒక్క స్పూన్ మనకు టేస్ట్ సరిపోయేటంత వేసుకుందాం మనం. ఓకే, ఇది మొత్తం కలిపేద్దాం. పోపు పెట్టుకుందాం. ఇప్పుడు మనం పులిహోర పోపు పెట్టుకుందాము. ఒక్క రెండు స్పూన్లు ఆయిల్ వేసేద్దాం. రెండు కప్పుల రైస్ తీసుకున్నాం కదా, రెండు స్పూన్లు ఆయిల్. ఓకే, ఆయిల్ బాగా వేడెక్కాలి. దాని పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఇవి కొంచెం ఫ్రై చేసుకో. కొన్ని కాజు, కొన్ని ఎండుమిర్చి, కరివేపాకు, నాన్న కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ. ఓకే, అయిపోయింది పోపు. స్టవ్ కట్టేది. పోపు పులిహోరలో వేసేసినాం. ఇది మొత్తం కలిపేసుకున్నాం. ఓకే, ఇది మొత్తము పోపు అంతా రైస్ పట్టేటట్టు కలిపేద్దాం. చాలా బాగుంటుంది అన్న ఇది టెంపుల్లో ప్రసాదం లాగా సూపర్గా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, అమ్మవారికి నైవేద్యం పెట్టండి, చాలా చక్కగా ఉంటుంది.
పులిహోర రెడీ. కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాం కదా, చాలా మంచిగా అయిందండి. అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకోండి. శ్రావణ మాసము. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. నాన్న ప్రసాదం కోసము శనగ గుగ్గులు, శనగలు నైట్ నానబెట్టుకున్నాం నాన్న. ఇవి మనం కుక్కర్లో ఒక్క రెండు మూడు విజిల్లు పెడదాం. ఓకే, నైట్ నానాయి కదా, రెండే విజిల్లు సరిపోతాయి. మనం కొంచెం లేటుగా నానబెడితే మూడు విజిల్లు పెట్టుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసేద్దాం. ఓకే, ఇవి స్టవ్ పైన పెట్టేద్దాం. పెట్టేసి రెండు విజిల్లు పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ చేస్తాం. రెండు విజిల్లు పెట్టుకుందాం. రెండు మూడు విజిల్లు వచ్చినాయి, స్టవ్ బంద్ చేద్దాం. నాన్న ఇదో మూడు విజిల్లు పెట్టుకున్నాం కదా, శనగలు మంచిగా ఉడికిపోయినాయి. చూద్దాం ఒకసారి. ఇదో చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని మనం వాటర్ అన్నీ తీసేద్దాం. వాటర్ అన్నీ తీసేసి ఈ శనగ వాటర్తో మనం రసం కూడా చేసుకోవచ్చు నాన్న, బాగుంటుంది, సూపర్ ఉంటుంది. ఇప్పుడు పోపు వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం రెండు స్పూన్లు, చిన్న టీ స్పూన్ ఆయిల్ వేసేద్దాం. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు.
ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేద్దాం, తర్వాత హాఫ్ వేద్దాము. ఈ సాల్ట్ మన పచ్చిమిర్చికి పట్టుకుంటే మంచిగా ఉంటుంది, తినేటప్పుడు సాల్ట్ బాగుంటుంది. మిర్చి అంతా ఉప్పు పట్టుకొని మంచిగా ఉంటుంది. పసుపు, జీరా పొడి, ధనియా పొడి, కొద్దిగా ఇంగు వేద్దాం మనం, కొద్దిగా ఇంగువ. ఇప్పుడు ఈ శనగలన్నీ వేసేసుకుందాం. ఓకే, ఇదేనా అన్నీ వేసినాం కదా, జీరా పొడి, ధనియా పొడి, ఇంగువ, సాల్టు, దీనికంతా పట్టేటట్టు ఒక్క రెండు నిమిషాలు మనము కలిపేసుకుందాం. అప్పుడు హాఫ్ వేసినాం కదా, ఇప్పుడు హాఫ్ సాల్ట్ సాల్ట్ వేద్దాం. ఇదంతా ఒక్క రెండు నిమిషాలు ఇలా కలిపేస్తాం. నెక్స్ట్ కొత్తిమీర వేద్దాం. అమ్మవారి ప్రసాదం రెడీ. నాన్న శనగలు బౌల్లోకి తీసుకుందాం మనం, మొత్తం బౌల్లోకి తీసేసుకుందాం. ఓకే.